అందరికీ నమస్కారం. నేను ఒక్క శ్రీకాకుళం జిల్లా గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ధాన్యం కటింగ్ మిషన్లు శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని మిషన్లు ఉన్నాయి, ఎంతమందికి మిషన్ డ్రైవర్లకి ట్రైనింగ్ అయి ఉన్నారు, ఎంతమందికి లైసెన్స్లు ఉన్నాయి, ఎంతమంది ట్రాక్టర్, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఎన్ని ట్రాక్టర్లు ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి, లైసెన్సులు లేకుండా డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు, లైసెన్స్ ఉన్న డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు, ఇవి అధికారులకి తెలియపరచవలసిందిగా, అంటే ఆర్టీఐ యాక్ట్ అయ్యకముందే మీరు ఈ డేటా తీయవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే మా రైతులు దీనివల్ల లాస్ అయిపోతున్నాము. ఏ రకంగా లాస్ అయిపోతున్నామంటే ట్రైనింగ్ లేకుండా, లైసెన్స్ లేకుండా మిషన్ కటింగ్ డ్రైవర్లు వస్తున్నారు. ఒక ఎకరా 2 గంటలు 3 గంటలు అయిపోతుంది కటింగ్కి. ఏమంటే ఏదో సోది చెప్తున్నారు, పడిపోయిందని, లేదంటే ఇది అయిపోయిందని, అది అయిపోయిందని. ఆ లైసెన్స్ లేని డ్రైవర్లు, ట్రైనింగ్ లేని డ్రైవర్లు తెచ్చేసి రైతులు మేము లాస్ అయిపోతున్నాం. ఏమంటే 25 లక్షలు కొన్నామంటున్నారు. 25 లక్షలు కొనేసి 10 సంవత్సరాలైనా 25 లక్షలు కొన్నామని చెప్తున్నారు. అది ఎన్ని గంటలు తిరిగింది, ఎక్స్పైర్ అయిపోయిందా లేదా, లేదంటే ఇంత టైం అని ఉంటుంది కదా, ఇన్ని గంటలే తిరిగి ఉంటుంది, మీటర్ పనిచేస్తుంది, ఎన్ని వందల మీటర్, ఎన్ని వందలు తిరిగింది, ఎన్ని వందల మీటర్లు తిరిగింది, అన్ని కిలోమీటర్లు తిరిగింది అంటే తెలుస్తుంది. ఒక గంట లేదంటే ఎన్ని గంటలు నడిచింది, గంటకి 3000, ఎన్ని గంటలు నడిచింది, 100 గంటలు అనుకోండి, 100 గంటలు ఇంటూ 3000, 200 గంటలు అనుకోండి, 200 గంటలు ఇంటూ 3000. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ రాజకీయ నాయకులను అడిగినా కంప్లైంట్ చేసినా వాళ్ళకి తెలియదు కాబట్టి ఏం చెప్తున్నారంటే ఇది చెప్తున్నారు, వాళ్ళు ప్రైవేటు, మనం ఏం చేయలేము అంటే. ఏం చేయలేమంటే రైతులు మేము ఎంత లాస్ అయిపోతున్నాం. ఒక ట్రాక్టరు లైసెన్స్ కూడా ఉండదు, ట్రాక్టర్కి ఇన్సూరెన్స్ ఉండదు, ట్రాక్టర్ డ్రైవర్కి లైసెన్స్ ఉండదు, ఏమీ ఉండదు, పొల్యూషన్ ఉండదు, ఏమీ లేకుంటే ఎంత పని. ఏమంటే రైతులు వస్తువులకే అసలు డ్రైవర్లకు లైసెన్స్. నిన్న ఒకడు అంటాడు, ఒక మిషన్ కటింగ్ డ్రైవరు, మాకు లైసెన్స్ అక్కర్లేదండి, ఏ పోలీసులు అడగరు, ఏ రవాణా శాఖ అధికారులు అడగరు, మీరేటండి అడుగుతున్నారు అనేసి అతను నాతో డిస్కషన్ చేస్తున్నాడు. అంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందనుకోండి పొలంలో అయితే అప్పుడు లైసెన్స్ అక్కర్లేదా, ఆ బండికి ఇన్సూరెన్స్ అక్కర్లేదా? మరి ఇదొక అంటే రైతులు అంటే ఈ రకంగా దోసుకుంటున్నారు ఈ పెత్తందారులు, ఈ మిషన్ ఓనర్లు, ఈ రకంగా అవుతుంటాయి. ఇప్పుడు చూడండి, నిన్న 2 ఎకరాలకి 12,000, ఒకడు 3 ఎకరాలకి 30,000.
ఒక ట్రాక్టరు 13 ట్రిప్పులు వేసింది, 1 కిలోమీటర్ కూడా లేదు. 13 ట్రిప్పులకి 600 చొప్పున ఎంత డబ్బు అయిందండి? 8,000 అవుతుంది. అంటే ఒక రోజుకి ట్రాక్టర్కి 8,000. ఒక ట్రాక్టర్కి ఎంత డీజిల్ అవుతుంది అందరికీ తెలిసిందే కదా. డ్రైవర్కి ఎంత ఇస్తారో అందరికీ తెలిసిందే కదా. ఆ ట్రాక్టర్ ఎంత డబ్బులు అవుతున్నాయి అందరికీ తెలిసింది కదా. మరి ఈ రకంగా జరుగుతుంటే అధికారులు పట్టించుకోకపోతే, ప్రభుత్వం పట్టించుకోకపోతే రైతులు ఎంత లాస్ అయిపోవాలండి. మళ్ళీ ఇంకోటి, ధాన్యం కొనుగోలు అవుతుంది. ఈ ధాన్యము 1400కి ఇప్పుడు కొంటున్నారు బ్రోకర్లు. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయలేదు. ఎక్కడ పెట్టుకుంటారు? తుఫాన్లు అంటారు, ఎండ వేసుకోవాలి. ఎక్కడ ఎండ వేసుకుంటారు? పోనీ బ్యాగులు ఇస్తున్నారా? బ్యాగులు ఇస్తే అవి ఎండ వేసుకొని ఆ బ్యాగుల్లో ఉంచుకుంటాం. తర్వాత ఇవన్నీ చేస్తే అప్పుడు ఈ రకంగా గవర్నమెంట్ అధికారులు చేస్తుంటే రైతులు ఏమంటే ధాన్యం వేయకండి, ధాన్యం వేయకపోతే ఏం వేసేస్తామండి? ఏం ఫెసిలిటీ వస్తుంది? ఏమైనా కాలువలు ఉన్నాయా? ఏమైనా లోన్లు ఇస్తున్నారా? ఒక ఈ శ్రీకాకుళం మొత్తం మీద కౌలు కార్డులే ఎంతమందికి ఉన్నాయని తెలుసా? అంటే పేరుకే ఇవన్నీ పేపర్ మీద అవుతున్నాయి వర్క్, ఒరిజినాలిటీ ఏం లేదు. ఇవి ప్రభుత్వం ఏమనుకుంటుందంటే ఏదో టెక్నాలజీ వచ్చేసింది, మిషనరీ వచ్చేసింది, డ్రోన్లు వచ్చినాయి, వాళ్ళకి మిగిలిపోతున్నాయి రైతులకి అనుకుంటున్నారు. కానీ ఏమీ మిగట్లేదు. మానసికంగా రైతులు పాడైపోతున్నారు. ఇది బయటికి చెప్పుకోలేకపోతున్నారు. ఈ రకంగా జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం యాక్షన్ తీసుకొని కనీసం కటింగ్ మిషన్ డ్రైవర్లకి లైసెన్సులు ఉన్నాయా లేదా, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, ఒక గంటలో అరగంటలో ఒక ఎకరా కోసేస్తుంది కదా. మరి 3 గంటలు ఒక ఎకరా 3 గంటలు 4 గంటలు చేస్తే ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తామండి రైతులము? మరి ఇవ్వాలి కదా వాళ్ళకి, తప్పదు కదా. ఈ రకంగా కొన్ని మిషన్లు కొనేసి ఇవ్వండి అంటే అలాగే ఇవ్వరు. పోనీ సబ్సిడీ అంటారు, అది లేదు. రైతు సంఘాలన్నీ పోనీ వాళ్ళకి కొనివ్వండి అంటే అలాగే ఇవ్వరు. ఏది లేకుండా ఇది ఈ వ్యవస్థ ఎన్ని రోజులు ఎలాగా నడుస్తుంది అంటే రైతులు పాడైపోవడమేనే. మళ్ళీ రైతు భరోసా అంటున్నారు. ఈ రైతు భరోసా కూడా భూములు కొనేస్తున్నారు, ఎవరికో ఇచ్చేస్తున్నారు. ఆ రైతు భరోసా ఎవరికి పడుతుంది? ఓనర్కి పడుతుంది. వీళ్ళు దున్నినోడు చేసినోడు ఆడికి ధాన్యం అమ్ముకోవడానికి లేదు, ఆడికి రైతు భరోసా లేదు. ఆడికి ధాన్యం కూడా బ్రోకర్ ఏమో 1000 రూపాయలకి ఇస్తాడు, మరి దిక్కు లేదు. మరి తర్వాత ఇంకోటి, ఈ ఎంఆర్ఓలు వీళ్ళు పట్టాలు కరెక్ట్గా ఉన్నాయా? మా గోపాలపురంలో చూడండి, ఎన్ని రోజుల నుంచి సొంత భూములు ఉండి ఇప్పుడు వరకు పట్టా అవ్వలేదు. అంటే వాళ్ళ భూమి వాళ్ళకి పట్టా అవ్వలేదు. ఎప్పుడు సర్వే చేస్తాము, చూస్తాము, చేస్తాము, చుట్టూ ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరిగి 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 వాళ్ళ చెప్పులు అరిగిపోయాయి, కానీ అవి మాత్రము క్లియర్ అవ్వలేదు. ఇవన్నీ కూడా ఇన్ని లోపాలు ఉన్నాయి. ఎవరు పట్టించుకుంటున్నారు? పట్టించుకోరు. ఇది.